Hi viewers, welcome to my channel Sridevi embroidery. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను నా మిషన్కి నేను ఏ థ్రెడ్స్ వాడతాను అనేది, వాడితే ఎలా ఫినిషింగ్ వస్తుంది అనేది చెప్తాను. అయితే ఈ వీడియో నేను ఎప్పుడో అప్లోడ్ చేద్దామని అనుకున్నాను, కానీ అన్నీ యూట్యూబ్లో ఉన్నాయి, ఎంతో కొంత చూస్తుంటారు, తెలిసిద్ది, తెలియని వాళ్ళు ఉండరులే అనుకున్నా. తర్వాత నేను చూసిన వరకు అయితే నేను వాడే థ్రెడ్స్ యూట్యూబ్లో తక్కువ మంది యూజ్ చేస్తున్నారు, అందుకని నేను వాడే థ్రెడ్స్ ఏంటో చెప్దామని అనుకుంటున్నాను. అయితే నేను వాడే థ్రెడ్స్ ఇవన్నమాట. ఇవి వచ్చేసి ఫినిషింగ్ చాలా బాగుంటుంది. అయితే నేను ఎక్కువ ఫస్ట్ మిషన్ తీసుకున్న దగ్గర నుంచి ఇవే యూజ్ చేస్తున్నా. అయితే కలర్ కాంబినేషన్కి ఏదన్నా సెట్ కాకపోతే వేరే చూస్తా. ఇవి వచ్చేసి జీవీ థ్రెడ్స్, ఇవి మొత్తం జీవీ థ్రెడ్స్ అనమాట. జీవీ థ్రెడ్స్ యూజ్ చేస్తాను. అయితే కొంతమంది అంటే ఏంటంటే జీవీ థ్రెడ్ బ్రేక్ అవుతుంది అని అన్నారు. నేను ఫస్ట్ సెట్ చేసినప్పుడు జీవీ అయితే థ్రెడ్ తెగిద్ది, అన్ని కలర్స్ దొరకవు అని అన్నారు. కానీ నేను ఏంటంటే సరే దొరికిన వరకు యూజ్ చేసుకుందాం, దొరకని ఏమన్నా ఉంటే వేరే కంపెనీ అయినా తీసుకుందాం అని అనుకున్నా. నేను మిషన్ తెచ్చిన దగ్గర నుంచి ఈ థ్రెడ్సే యూజ్ చేస్తున్నాను. అయితే ఈ థ్రెడ్స్ వచ్చేసి బ్రేక్ అవ్వటం అనేది మరి ఏమో నాకైతే ఇంతవరకు అయితే జరగలేదు. నేను మిషన్ ఫస్ట్ నుంచి వాడుతున్నా కాబట్టి నేను నేను నా యూట్యూబ్ ఛానల్లో మీరు చూసే ఉంటారు నా వీడియోలన్నీ. నేను ఎక్కువగా ఇదే థ్రెడ్ వాడతా. బ్రేక్ అవ్వటం, ఇబ్బంది పెట్టడం అనేది జరగదు, షైనింగ్ అనేది సూపర్గా ఉంటుంది. అయితే వీటిలో దొరకవు కొన్ని కలర్స్ అని మీరు అనుకుంటే నేను ఆ తర్వాత వాడే థ్రెడ్స్ వచ్చేసి రాయల్ థ్రెడ్ అనమాట. ఇది రాయల్ థ్రెడ్. ఈ రాయల్ థ్రెడ్ అనేది దాదాపుగా అన్ని కలర్లు దొరుకుతాయి, ఎక్కువ దొరుకుతాయి. ఇవి ఎక్కువ యూజ్ చేస్తారు, ఎందుకంటే కలర్ షేడ్స్ అనేవి చాలా వరకు మనకు శారీస్కి కావాల్సిన కలర్ షేడ్స్ అన్నీ దీంట్లో దొరుకుతాయి, అందుకని ఎక్కువ యూజ్ యూజ్ చేస్తారు. నేను ఇందుట్లో ఏమైనా దొరకకపోతే ఇది యూజ్ చేస్తాను అనమాట. ఇది తీసుకుంటా. ఇందుట్లో షేడ్ ఏదైనా దొరకకపోతే ఈ థ్రెడ్ అనేది యూజ్ చేస్తా. ఇది కూడా బాగానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది వచ్చేసి రాయల్ లోటస్. ఇది కూడా బాగానే ఉంటుంది. కాకపోతే నాకెందుకనో ఈ థ్రెడ్ కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది, బ్రేక్ కూడా అయ్యింది. నేను మిషన్లో వాడుతుంటే ఎక్కువసార్లు థ్రెడ్ బ్రేకింగ్ అనేది జరిగింది. అందుకని నేను ఈ థ్రెడ్ ఎక్కువ తీసుకోలేదు. మీరు ఇంకా మీ ఇష్టం అనమాట. ఒకవేళ మీకు ఒకవేళ కోన్స్ ఇవే దొరుకుతున్నాయి, మాకు ఇవే రాయల్ లోటస్ దొరుకుతున్నాయి అని అనుకుంటే ఇవి యూజ్ చేయొచ్చు. ఇందుట్లో ఏది ప్రమోషన్ కాదు, ఈ కంపెనీల ప్రమోషన్ అయితే కాదు, ఇది నా అనుభవం అనమాట, నేను చెప్తున్నాను. కొంతమందికి ఈ థ్రెడ్డే బాగా యూజ్ అవ్వచ్చు, నాకు మట్టికి జీవి బాగా అనిపించింది, నేను జీవి యూజ్ చేస్తున్నాను.
నెక్స్ట్ వచ్చేసి నేను మీకు చెప్దాం అనుకుంది ఏ థ్రెడ్ వాడకూడదు. ఉషా ఫైవ్ ఫిఫ్టీ ఈలో ఏ థ్రెడ్ అనేది వాడకూడదు. ఇవి వచ్చేసి స్మాల్ కోన్స్ అన్నమాట. ఇవి కుచ్చులకి లేకపోతే మగ్గం వర్క్కి వాడుతుంటారు. ఇవి వాడకూడదు, ఎందుకంటే ఇవి బాగా తెగిపోతుంటాయి అన్నమాట. తెగటం, మన మిషన్ రన్ అయ్యేటప్పుడు కొంచెం హెవీ వర్క్ అయితే మొత్తం చుట్టకపోవటం కింద, లేకపోతే మిషన్లో చుట్టకపోవటం అలాంటివి జరిగి మిషన్కి ఎక్కువ ప్రాబ్లం అనేది వస్తుంది. ఇవి ఎప్పుడో ఒక త్రీ ఫోర్ ఇయర్స్ క్రితం వాడారంట. అయితే ఇది ఇంకా ఏమో నాకైతే ఇది మంచిగా అనిపించలేదు. ఎందుకంటే మిషన్కి ప్రాబ్లం వస్తే మళ్ళీ మెకానిక్ దగ్గర తీసుకెళ్ళి అంతా తీసేసి మళ్ళీ అంతా చాలా టైం వేస్ట్ అయిద్దని నేను ఈ థ్రెడ్ అనేది యూజ్ చేయను. అయితే మీరు జీబీలో ఏ థ్రెడ్ దేనికి వాడాలి, ఏ థ్రెడ్ ఎలా వాడాలి, గోల్డ్ కానీ సిల్వర్ కానీ కాపర్కి ఎక్కువ యూజ్ చేస్తాం కదా అనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. నేను చెప్పిన టిప్స్ మీకు ఏమన్నా యూజ్ అవుతాయి అని అనుకుంటే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.